హాయ్ అండి, పెసరపప్పు సొరకాయ పప్పు అయితే చేస్తున్నా, చాలా బాగుంటుంది. పెసరపప్పు ఒక కప్పుడు తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకున్నాను. సొరకాయ పైన తోలు తీసాను కానీ లోపల పిక్కలు తీయనవసరం లేదు, చాలా లేతగా ఉంది అందుకే తీయలేదు. చాలా టేస్ట్ ఉందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, టమాటా ముక్కలు వేసుకున్నాను. క్యాప్సికమ్ అయితే 3 కలర్స్ వేసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే అనిపించింది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలైన పెద్దలైన ఈజీగా తినేస్తారు. నేను టమాటా ఒకటే వేసుకున్నా కాబట్టి మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు, కారం వేసుకున్నాను. ఎటువంటి మసాలాలు అవసరం లేదండి. కూరలకు కానీ పప్పులకు కానీ మసాలా వేయకుండా మనం తింటేనే ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా, ఒక 2 విజిల్ అయితే పెట్టుకున్నాను. పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది, అందుకని 2 విజిల్ పెట్టుకున్నాను. పోపు వేసుకుంటున్నాను. పోపు గరిటలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, వాము, సోంపు వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, అంతేనండి. సింపుల్గా ఈజీగా అయిపోద్ది. చాలామంది పోపు వేయకపోతే ఆ కుక్కర్లోనే కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర సోంపు వేస్తే సరిపోతుంది. నేనైతే కొంచెం పోపు వేసాను, కరివేపాకు వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఈజీగా తినేస్తారు. మనం పప్పు గుత్తితోని కానీ స్మాషర్తో కానీ కొంచెం మెదిపేసుకుంటే సరిపోతుంది. మెత్తగా ఉడకడం కూడా చాలా తొందరగా ఉడికిపోతుందండి. పెసరపప్పు అంటేనే మనకి ఈజీగా ఉడికిపోతుంది. 2 విజిల్లు పెట్టుకున్నాను అంతే, చక్కగా ఉడికిపోయింది. కొద్దిసేపు అయితే ఇంకా చిక్కబడిపోతుంది. రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మంచి ప్రోటీన్ ఉంటుంది. క్యాప్సికమ్ ఎవరు కూడా అవాయిడ్ చేయకండి, తింటూ ఉండండి. డైలీ క్యాప్సికమ్ 3 కలర్లు కాకపోయినా కనీసం ఎల్లో, రెడ్ అయినా తీసుకోండి. ఎక్కువ శాతం గ్రీన్ ఉంటుంది, గ్రీనే తీసుకుంటారు. ఎల్లో, రెడ్ చాలా అవసరం బాడీకి, చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి.